దేవరంపాడు పిడుగురాళ్ల దగ్గర దేవరంపాడు వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వచ్చాము. అందరము కూర్చున్నారు. అందరూ కొంచెం టైం ఉందని పూజారి గారు చెప్పారు. పొంగలకు అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. పొంగలకు అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైకి వెళ్ళొచ్చు. పైన ఉంటుంది గుడి. అదిగో మెట్ల మీద, అదిగో చూడండి మా వాళ్ళు వెళ్తున్నారు మెట్ల పైకి. ఇది లొకేషన్ చూపిస్తున్నాను మీకు, చూడండి. చుట్టూ ఉన్న లొకేషన్ సూపర్గా ఉంది చూడండి. పెద్ద బాగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే రాండి. చూడండి ఎంత బాగుందో. మా వాళ్ళు ఎక్కుతున్నారు, నేను కూడా ఎక్కుతున్నాను. చూడండి సూపర్గా ఉంది కదా లొకేషన్, అసలు చాలా బాగా ఉంటుంది. అందరూ రావాలనుకుంటే రాండి. మహిమ వల్ల దేవుడు వెంకటేశ్వర స్వామి, రాండి. ఇదిగో పైన అండి, ఇది కూడా లొకేషన్ చూపిస్తున్నాను.